ప్రపంచం చూపించాలి వీళ్ళకు. ఒక్క ఎక్స్కర్షన్ నువ్వు కాలేజ్ ఎక్స్కర్షన్ ఉందా? స్కూల్లో చదువుతుందా? లేదు కదా excursion. Knowing last time they took my photos ఉన్నా ఇక్కడ మా నోస్ బట్టి కనుక్కున్నా, ఇక్కడ వాళ్ళు కాదు వీళ్ళు. Sir, I'm from nursing student మీరు. Very sorry, నేను ఇంటెలిజెంట్
Nursing students
ఇలా
seventy.
next year what are you going to be voter? ఏమంటారు? ఏందిరా నేను marks? No no definitely I get your answer papers. Who is it అమ్మా? To do with your question papers, answer papers. She has to only look after your బాబు. ఏం చేస్తాడు అట్లా పంపించాను. నేనే ప్రొటెక్ట్ చేసిన. ఎందుకంటే ఓటు అందరూ ఏమో ఎందుకు ఇప్పుడు రోడ్డు అంటే ఇట్లుంటాయి చేయగలుగుతాడు పని వద్దు. My constituency, మా కాన్స్టిట్యున్సీ కాదు, బట్ మాకు తెలిసిన వాళ్ళు పిల్లలు అందరు నలుగురు. ఈ కాలంలో పిల్లలని వేరే విధంగా పెంచుతారు తల్లిదండ్రులు. అప్పుడు మేము పది మంది ఉంటాంటే ఏమి కేర్ చేయకుండా ఉంటారు. ఇప్పుడు ఒకరు ఇద్దరే ఏమైతారో భయపడుతున్నారు. భయపడాల్సిన పనిలే, చెప్పండి కూర్చోబెట్టి ఇది ఇది ఇదని. మేమందరం అట్లే చెప్తాం. ఆ అంటే మా ఇంట్లో ల్యాప్టాప్ తీసుకుంటారు, ఫోన్ తీసుకుంటారు. కూర్చోబెట్టి చెప్తున్నాను, this is. ఇంకోటి కూడా చెప్తా, మీకు కావాలని మేము వద్దన్నామంటే అర్థం ఏమి? There is something bad in it. చెప్తే వింటారు, వినకుండా ఏం పోరు. ఎందుకు అనుకుంటున్నారు? కొద్దిగా వాళ్ళు సెన్సిటివ్. ఇక్కడ ఏదో ప్రాబ్లము సంథింగ్ హాస్టల్, సరే సరే, ఒకవేళ వీళ్ళు నలుగురు పోయింటే దాని గ్రీవెన్స్ ఎట్లా బయటికి వస్తుంది? So this is not the way system. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ హాస్టల్కి పోయి అందరిని కూర్చోబెట్టి, ఇప్పుడు అందరూ చెడ్డోళ్ళు కదా హాస్టల్ కూడా, వాళ్ళకి ఎంత మనం ఇంట్లో మనం ఒక్క ఇద్దరు పిల్లలు పెట్టాలంటేనే ఎంత ఉంటే వాళ్ళు లేడీస్ హాస్టల్ నూట ప్రాబ్లమ్స్ ఆడ, వాళ్ళు కూడా తలకాయ నొప్పి వస్తూ ఉంటది. కొందరు వింటారు, కొందరు వినకపోతే ఎవరిని బ్లేమ్ చేయాల్సిన పనిలే. సరే నలుగురు పోయిన ఏమొచ్చిండు, ధైర్యం నింపండి. నేనైతే ఒకటే చెప్తాను, ఈ కాలంలో చదువు అవసరం లేదు, మామూలు చదువు చాలు. ఫస్ట్ అంటే ఫస్ట్ ఏం ఫస్ట్? ప్రపంచం తెలియదు. ఈ ప్రపంచం చూపిండి దయచేసి. ఒక పది నిమిషాలు కూర్చో, ఒక అట్లాస్ చూపించండి, చెప్పండి ఏం జరుగుతుంది ఏమని. చదువు చదువు చదువు, ఏం చదువు? నో చదువు. You should know the world. ధైర్యము చెప్పండి. మీ పిల్లలు కూడా చెప్తాను, ప్లీజ్, మీ పిల్లలకు కూడా చెప్తాను.